Welcome to lunch hour debate. Hyderabad నడిబొడ్డున కాల్పుల కలకలం. ఇదేదో అరాచక శక్తులో సంఘ విద్రోహ శక్తులో జరిపిన కాల్పులు కాదు, ఒక ఎమ్మెల్సీ గన్మెన్ గాల్లోకి కాల్పులు జరపాల్సిన పరిస్థితి వచ్చింది. అది మేడిపల్లిలో ఉన్న ఎమ్మెల్సీ teenmar mallanna కార్యాలయం వద్ద జరిగిన సంఘటన. ఆ కార్యాలయంపై దాడి జరిగింది. ఆ దాడికి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఆ దాడి ఎందుకు జరిగింది ఏంటి అంటే ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ విషయం ఇక్కడ ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని తెలంగాణ క్యాబినెట్ మూడు రోజుల క్రితం తీర్మానించింది. దానిపై ఆర్డినెన్స్ తేవాలని నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం తర్వాత తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో దాదాపు అర్ధరాత్రి పదకొండున్నర ప్రాంతంలో కవిత స్వయంగా అక్కడ ఉన్నారు, సంబరాలు నిర్వహించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లను తీసుకొచ్చిన ఘనత జాగృతే. జాగృతి ఒత్తిడి వల్లే ప్రభుత్వం దిగొచ్చింది, నలభై రెండు శాతం రిజర్వేషన్ల దిశగా చర్యలు తీసుకుంటుందంటూ కూడా ప్రకటనలు చేశారు. దీనిపై రియాక్ట్ అవుతూ teenmar mallanna జహీరాబాద్లో జరిగిన ఒక సభలో మాట్లాడారు. ఆ సభలో మాట్లాడుతూ అసలు ఎమ్మెల్సీ కవితకి బీసీ రిజర్వేషన్కి ఏంటి సంబంధం, బీసీ ఉద్యమాన్ని కూడా ఆమె ముందు తీసుకుంటున్నారని, ఆ కారణంగానో మరే కారణంగానో బీసీ ఉద్యమాన్ని తీసుకెళ్తున్నారు మల్లన్న మనకు తెలుసు. ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్సీగా గెలిచినా ఆ తర్వాత ఆయన సస్పెండ్ అయ్యారు. ప్రస్తుతం బీసీ నినాదం ఎత్తుకున్నారు. కవిత కూడా అదే రకమైన బీసీ నినాదంతో ముందుకు వెళ్ళడం, అలా బీసీ నినాదం మధ్య వచ్చిన క్లాష్గా దీన్ని చూడాలా, అసలు ఎందుకు ఈ వ్యవహారం జరిగింది, teenmar mallanna కవిత బీసీ ఉద్యమాన్ని తీసుకోవడంపై అంత ఘాటుగా ఎందుకు రియాక్ట్ అయ్యారు? అఫ్ కోర్స్ కాంగ్రెస్ నేతలు కూడా కొంతమంది రియాక్ట్ అయ్యారు, ఆది శ్రీనివాస్ లాంటి వాళ్ళు కూడా కవితకు బీసీ నినాదానికి ఏం సంబంధం అంటూ. అయితే teenmar mallanna ఈ విషయంపై మాట్లాడుతూ కవితను ఉద్దేశించి ఖచ్చితంగా కవితకి బీసీకి ఏం సంబంధం అని క్వశ్చన్ చేయడం వరకు ఓకే, ఆ తర్వాత మాట్లాడిన ఒకటి రెండు పదాలు, మహిళలను ఉద్దేశించి మాట్లాడిన పదాలు కొంచెం అసందర్భంగా సందర్భోచితం కాని విధంగా ఎమ్మెల్సీ స్థాయిలో మాట్లాడే మాటలు కావవి. దానిపై జాగృతి కార్యకర్తలు రియాక్ట్ అయ్యారు. ఈరోజు ఆయన కార్యాలయంపై దాడికి దిగారు. మనం చూస్తున్నాం స్క్రీన్ పై ఆ విజువల్స్ మనం చూద్దాం ఒకసారి. పీసీఆర్ teenmar mallanna కార్యాలయంపై జాగృతి కార్యకర్తలు దాడికి దిగిన ఈ విజువల్స్ మనం చూస్తున్నాం. ఇలా దాడి చేశారు. ఈ దాడి చేయడమే కాదు, ఈ సందర్భంగా పీసీఆర్ ఒకసారి గన్మెన్ కాల్పులు కూడా జరిపారు గాల్లోకి. అది ఒకసారి ఆ విజువల్ వేయండి.
చూస్తున్నాం జాగృతి కార్యకర్తల ముందే కార్యకర్తలను భయపెట్టడానికో బయటకు పంపడానికో కానీ గన్మెన్ కాల్పులు జరిపారు. గాల్లోకి గాల్లో కాల్పులు జరపడం, అది ఒక ఎమ్మెల్సీ గన్మెన్ జరపడం, అలా మరో జాగృతి అంటే మరో mlc kavitha కూడా ఎమ్మెల్సీ, ఆమె అనుచరులు ఆమె కార్యకర్తలు దాడులకు దిగడం కార్యాలయంపై. ఇది హైదరాబాద్ నడిబొడ్డున మేడిపల్లి అంటే హైదరాబాద్ శివారులో ఉంటుంది ఆయన కార్యాలయం. అక్కడ దాడికి జరగడం అనేది ఖచ్చితంగా హైదరాబాద్లో ఇప్పుడు ఒక నగరంలో చర్చనీయాంశంగా మారింది. ఇది శాంతి భద్రతల అంశంగా కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గన్మెన్ ఒకరు కాల్పులు జరిపారు, మరొకరు నేరుగా తుపాకీ ఎక్కుపెట్టారు. ఆ విజువల్ కూడా మన దగ్గర ఉంది, తుపాకీ ఎక్కుపెట్టిన విజువల్. మరో గన్మెన్ జాగృతి కార్యకర్తలపై కాల్పులు జరపలేదు, కానీ తుపాకీ ఎక్కుపెట్టిన విజువల్ మనం చూస్తున్నాం. అక్కడ మహిళలు కనిపిస్తున్నారు, మహిళల పైకి ఎక్కుపెట్టిన విజువల్ మనం కనిపిస్తున్నాం, చూస్తున్నాం స్క్రీన్ పై. మొత్తానికి ఈ వ్యవహారం అనేది ఇప్పుడు హైదరాబాద్లో, తెలంగాణలో ఒక ఇంట్రెస్టింగ్ అంశంగా మారింది. ఎందుకంటే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కారణంగా జరిగిన వివాదం కాబట్టి అటు బీసీల అంశం కూడా ఇందులో ఉంది. Teenmar Mallanna mlc, Kavitha mlc, వాళ్ళిద్దరు అనుచరులు గన్మెన్ల పోరాటంగా కనిపిస్తుంది. ఇలాంటి సీన్ చాలా తక్కువ సందర్భాల్లో మనకు తెలంగాణలో అయితే ఉద్యమ సమయంలో కూడా ఇలాంటి సందర్భాలు రాలేదు. గాల్లోకి కాల్పులు జరిపి దాడులు చేసిన ఉద్యమకారులపై గాల్లో కాల్పులు కాల్పులు జరిపిన సందర్భాన్ని కూడా ఇంటి వద్దకో లేకుంటే కార్యాలయం వద్ద ఎప్పుడు జరగలేదు. బయట ఆందోళనకారులపై ఆపడానికి, చెదరగొట్టడానికి కాల్పులు జరిగాయి కానీ ఏ ఇంటి వద్ద ఏ గన్మెన్ కూడా ఐదు రౌండ్ల కాల్పులు జరిపే పరిస్థితి రాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చింది? దీనికి బాధ్యులు ఎవరు? ఇద్దరు ప్రజాప్రతినిధులే, ఒకరు ఎమ్మెల్సీ teenmar mallanna, ఇంకొకరు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. విషయం కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం, దాని చుట్టూ జరిగిన వివాదం ఇది. ఏంటి అసలు ఇందులో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు? ఇదే అంశంపై చర్చిద్దాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు, ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు తెలంగాణ జాగృతి ప్రధాన కార్యదర్శి నవీన్ ఆచారి మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. పావని గౌడ్ గారు బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు జూమ్లో. ముందు నవీన్ ఆచార్యతో మాట్లాడదాం. నవీన్ ఆచార్య గారు, ఏంటి దాడుల వరకు వ్యవహారం ఎందుకు వెళ్ళింది? అంటే దాడులు చేయ చేసే అంతగా ఎందుకు వెళ్ళారు మీరు? అంటే దాడులకు ప్రీ ప్లాన్డ్గా వెళ్ళారా, లేకుంటే వాళ్ళకి తెలియకుండా మీకు తెలియకుండా వాళ్ళు కోపంతో కోపోద్రిక్తులై వెళ్ళారా? ఏం జరిగిందంటే ఏం చెప్తారు
నిజానికి దాడులు చేసే ఉద్దేశము కానీ సంస్కృతి కానీ తెలంగాణ జాగృతికి లేదు. హలో,
చెప్పండి.
దాడులు చేసే ఉద్దేశం కానీ ఆ కల్చర్ కానీ తెలంగాణ జాగృతికి లేదు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే వెళ్ళిన వాళ్ళు కేవలం నిరసన కోసం మాత్రమే పోయిండ్రు, ధర్నా కోసం మాత్రమే పోయిండ్రు. పోయినాక అక్కడ జరుగుతున్న ఈ తోపులాటలు, ఈ ఘర్షణల మధ్యలో వీళ్ళు ఆఫీస్ లోపలికి పోవడం జరిగింది. మీరు చూశారు, వాళ్ళు అక్కడ ప్రీ ప్రీ ప్లాన్డ్ గా కానీ ప్రిపేర్డ్ గా కానీ ఏమీ లేవు వాళ్ళ చేతిలో. అసలు ఎట్లాంటి కనీసం చిన్న కర్ర ముక్క కానీ జెండా కూడా ఏదీ లేదు. కేవలం కండువాలు మెడలో వేసుకొని పోయిండ్రు వాళ్ళు. వాళ్ళ మీద పోలీస్ కాల్పులు జరిగే పరిస్థితి అక్కడ లేనే లేదు. మీరు చూస్తున్నారు, పోలీస్ కాల్పులు ఒక వైపు జరుగుతూ ఉంటే మిగతా సైడ్ ఆఫీస్ వాళ్ళు టాపీగా తిరుగుతున్నారు అక్కడ ఇక్కడ. అంత ఉద్రిక్తత లేని పరిస్థితులలో కూడా మరి పోలీసులను దుర్వినియోగం చేసి తన గన్మెన్లను దుర్వినియోగం చేయడం నిజంగా కూడా మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. నిజానికి మల్లన్న చేసిన వ్యాఖ్యలు చాలా అతి తీవ్రమైనవి. ఎవరన్నా కూడా మానవతావాదులు కేవలం రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన ఇట్లా ఇద్దరితో మాట్లాడవచ్చు అంటే ముందు ముందు ఎవరు రాజకీయాల్లోకి రారండి, ఏ మహిళ కూడా రాదు.
ఖచ్చితంగా ఇది ఖండించాల్సిన విషయం. దురదృష్టవశాత్తు ఏ మీడియా కానీ ఏ సంస్థ కానీ నిన్న ఆయన అంటూనే ఉన్నాడు, మిగతా వాళ్ళు పడుతూనే ఉన్నారు, దాన్ని ఎవరు కూడా ఇప్పటిదాకా ఖండించలేదు. ఖండించకపోగా ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ మీద నిజంగా విక్టిమ్ కార్డు ఆయన ప్లే చేస్తున్నాడు. అక్కడ ఉన్న రక్తం మరకలు కానీ ఏదన్నా కూడా మా కార్యకర్తలు, వాళ్ళకి ఆఫీస్లో ఎవరికి కూడా చిన్న గాయం కూడా కాలేదు. నిరసన చేసింది పోగా ఆయన ఇద్దరు మాట్లాడి చెప్పండి చెప్పండి
అంటే నవీన్ గారు teenmar mallanna నవీన్ గారు teenmar mallanna కవిత గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా తప్పే, ఖండిస్తున్నాం మేము కూడా, అందులో అనుమానమే లేదు. ఒక మహిళను ఉద్దేశించి అలా మాట్లాడకూడదు.
ఇది జరిగింది కాబట్టి అది చర్చ అండి. ఇది జరగకపోతే అది ఎవరు మాట్లాడరండి.
అయి అయితే అయితే teenmar mallanna చేసిన ఒక teenmar mallanna కానీ కాంగ్రెస్ నేతలు కానీ అసలు బీసీ రిజర్వేషన్లకి కవిత గారికి ఏంటి సంబంధం అనే ఒక ప్రశ్న మీకు వస్తుంది, దానికి ఏం చెప్తారు?
పడడం అలవాటు అయిపోయింది మాకు. బీసీ రిజర్వేషన్ల మీద ఇవాళ కొత్తగా ఎత్తుకున్న నినాదం కాదు అది. రెండు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. నిజానికి అప్పటికి ఇంకా జీవో లేదు, బిల్లు లేదు, ఆర్డినెన్స్ లేదు, ఏదీ లేదు. గతంలో కూడా దాదాపు రెండు రెండు వారాల కింద అనుకుంటాను కాంగ్రెస్ వాళ్ళే చెప్పిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, మేము ఎలక్షన్లు ఇది బిల్లు వితౌట్ బిల్లే పోయేటట్టున్నాము అని చెప్పి వాళ్ళ పార్లమెంట్ వాళ్ళ మంత్రులే మాట్లాడినటువంటి సందర్భం. మంత్రులు మాట్లాడితే అప్పటికప్పుడు వీళ్ళు నష్ట నివారణ చర్యలు చేసి వాళ్ళని కట్టడి చేసింది, మీరు అట్లా మాట్లాడకండి, అట్లా ఇస్తే మనకు బీసీలలో నెగటివ్ అవుతుంది అని చెప్పి. దాని తర్వాత కూడా బిల్లు కేంద్రానికి పంపిరు, కేంద్రంలో పెండింగ్ ఉన్నది. అటు తమిళనాడుకు సంబంధించి కూడా చాలా రోజుల నుంచి కూడా బిల్లులు చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. ఈ పరిస్థితి లోపల ఎట్లా సాధ్యమవుతుందని మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పటికి రెండు దాదాపు మూడు సంవత్సరం మూడు నెలల దగ్గరలో ఉన్నాం మనము. ఇప్పుడు నిన్న కాక మొన్న మూడు రోజుల కింద వాళ్ళు ఆర్డినెన్స్ అనే నిర్ణయం తీసుకున్నారు. మరి ఆర్డినెన్స్ ఇచ్చేదే ఉంటే మేము పార్టీల పరంగా ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా చెప్పారు, పార్టీల వారీగా మేము రిజర్వేషన్లు ఇస్తామని ఎట్లా చెప్పారు? చట్టమే వచ్చేది ఉంటే ఒకటి. రెండోది, ఆర్డినెన్స్ ఇస్తామని ముందెందుకు చెప్పలేదు? మీరు ఆర్డినెన్స్ ఇచ్చే ఉద్దేశమే ఉంటే ఒకవేళ బిల్లు లేట్ అయితే ఆర్డినెన్స్ ఇస్తామని ఎందుకు చెప్పలేదు? ఈ బిల్లు ఈ బిల్లును ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఆర్డినెన్స్ చేశారో దాన్ని కూడా కేవియేట్ వేసి రాజ్యాంగపరమైన కొద్దిగా కోర్టు పరంగా రక్షణ ఉండి ఇంకెవరు కోర్టుకు వెళ్లకుండా కూడా ప్రొటెక్షన్ తీసుకొని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాము. ఇంకోటి, కవిత గారు ఎందుకు మాట్లాడొద్దండి? రాహుల్ గాంధీ ఎట్లా మాట్లాడతారు మరి సామాజిక న్యాయం గురించి దేశంలో? కవిత గారు ఎందుకు మాట్లాడొద్దు? అంబేద్కర్ కేవలం దళితుల గురించి మాట్లాడిందా? మిగతా అణగారిన వర్గాలు అందరి గురించి మాట్లాడలేదా? రాజకీయంలో ఉన్నప్పుడు మొత్తం సమాజం మీద ఒక దృష్టి ఉండాలి కదా. కేవలం ఒకటే అంశం వాళ్ళకి సంబంధించింది ఏదేదో మరి వీళ్ళనే ఎజెండా సెట్ చేయమనండి. మిగతా సమాజం మొత్తం గురించి మాట్లాడొద్దంటే ఎట్లా మాట్లాడతారు?
నవీన్ గారు నవీన్ గారు ఇప్పుడు అంటే ఇదే ఇదే కారణమా తీన్మార్ మల్లన్నకి కవిత గారికి మధ్య వివాదానికి ఇదే కారణమా?
ఒక మాట
ఎందుకు అడుగుతున్నా అంటే teenmar mallanna కూడా బీసీల రాజ్యాధికారం అంటూ ఆయన సభలు సమావేశాలు పెడుతున్నారు. అందులో భాగంగానే ఒక సామాజిక వర్గాన్ని రెడ్డిని, ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేశారు. దాంతోనే ఆయన సస్పెండ్ కూడా అయ్యారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆయన అదే నినాదం, మీది అదే నినాదం కాబట్టి ఇక్కడ ఏమైనా క్లాష్ వచ్చిందా మీకు?
లేదు లేదు, తప్పు లేదు. బీసీల కోసం ఇంకా వంద సంఘాలు పుట్టుకొచ్చి పనిచేసినా కూడా అంత అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీలు అనే వాళ్ళు సమాజంలో సగం. ఇంకోటి, బీసీ బీసీ రిజర్వేషన్ అన్నది కూడా జాతీయ వ్యాప్తంగా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి, అది సాధ్యం కావట్లేదు. కాబట్టి ఈ పరిస్థితి లోపల మేము ఒక్కలం సరిపోము, అబ్సల్యూట్లీ మేము ఒక్కలం సరిపోము. చాలా పార్టీలు రావాలి, చాలా సంస్థలు రావాలి, అందరూ మాట్లాడాలి. అందరూ మాట్లాడితేనే న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళ పోటీ ఏం లేదు. ఇంకా పది సంఘాలు వచ్చినా కూడా మేము స్వాగతిస్తాం. అందరూ మాట్లాడాలని మేము అంటున్నాం. ప్రధాన పక్షాలు కూడా అందరూ మాట్లాడాలి. అందరూ నినాదం ఎత్తుకున్న రోజే బీసీలు అవుతుంది. ఎందుకంటే దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా బీసీలు జనాభాకు అనుగుణంగా అవకాశాలు పొందట్లేదు. దాంట్లో ఎట్లాంటి పోటీ లేదు. ఆ వ్యాఖ్యల మీద మాకు ఆయన ఆయన కార్యాచరణ మీద మాకు ఎట్లాంటి అనుమానం లేదు. కానీ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు చాలా డెరోగేటరీ కామెంట్స్. అది ఏ మహిళ గురించి అట్లా మాట్లాడు.
ఒక నిమిషం నవీన్ గారు, మీరు లైన్లో ఉండండి. ఒక మహిళా నేత, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు పావన్ గౌడ్ గారు కూడా మనకు లైవ్లోనే ఉన్నారు. మహిళలపై చేసిన వ్యాఖ్యలు కాబట్టి ఆమెతో కూడా ఒకసారి మాట్లాడదాం. పావన్ గారు, నిన్న teenmar mallanna చేసిన వ్యాఖ్యలు, ఈరోజు జాగృతి కార్యకర్తలు ఆయన కార్యాలయంపై దాడి, గతంలో కూడా మీరు తీన్మార్ మల్లన్నపై బీఆర్ఎస్ కూడా చాలా సందర్భాల్లో మీరే ప్రధానంగా మీరు కూడా విమర్శించే సందర్భాలు ఉన్నాయి. ఏంటి ఈ వ్యవహారంలో తప్పు ఎవరిదంటే ఏం చెప్తారు? కవిత గారు బీసీలపై మాట్లాడడం తప్పు, అవసరం లేదు, ఆమె ఎవరు అనే వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తారు?
ముందుగా Ten TV వాళ్ళకి నమస్తే అండి. అసలు తీన్మార్ మల్లయ్య అనేటైనే జర్నలిజాన్ని బ్రోకరిజం గా యూజ్ చేసుకుంటున్నాడు. ఏంటంటే అధికారంలో అంటే కాంగ్రెస్ పార్టీలో లేనప్పటి నుంచి కూడా అంతకు ముందు నుండి కూడా కవితక్క గారి మీద చాలా అనుచిత వ్యాఖ్యలు చేసిండు. చిన్న లేదు, పెద్ద లేదు, ఆడా లేదు, మొగ లేదు, కులం లేదు, మతం లేదు అన్నట్టుగా వ్యాఖ్యలు చేస్తాడండి. మొన్నటి మొన్న రెడ్డిలు ఉచ్చదాగుతారా అని అన్నాడు. ఇవాళ కవితక్క గారిని ఒక మహిళను పట్టుకొని ఆమె మంచం పొత్త కంచం పొత్త ఏంటంటే అసలు అంటే బీసీల గురించి ఎవరైనా మాట్లాడచ్చు. అంటే ఎవరా బీసీల గురించి బీసీలే మాట్లాడాలి, ఇంకొకరు మాట్లాడద్దు, ఇంకొక కులస్తులు మాట్లాడద్దు అని ఏమన్నదా? తీన్మార్ మల్లయ్య ఏమన్నా రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చిండా? ఎందుకు ఇలాంటి అనుచితాలు? బలుపెక్కి బలుపెక్కి కొవ్వెక్కి మొగ అహంకారం అనేసి మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పటి నుంచి అసలు ఇదివరకు ఎప్పుడో దంచాలి ఆయనను, దంచలేదు. ఇప్పటి నుంచి ఎవరి మీద వ్యాఖ్యలు చేసినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా, ఆడబిడ్డల మీద, మరి ఆడబిడ్డల మీద చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఆయనను కొట్టడము, ఆయన ఆఫీస్ మీద దాడి చేయడము నేనైతే సమర్థిస్తానా ఒక ఆడబిడ్డగా. ఎందుకంటే ఇది వరకు కేసీఆర్ గారిని కానివ్వండి, కేటీఆర్ గారిని కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ అండి, జానారెడ్డిని కానివ్వండి, ప్రతి ఒక్క నాయకుడిని ఎంత నోటికి ఎంత వస్తే అంత మాటలు. ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందండి. ఆ కాలు అడుసు తొక్క నేల, కాలు కడగ నేల. పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసుడు ఎందుకు, ఇట్లా దెబ్బలు పడుడు ఎందుకు? మళ్ళీ అక్కడికి వెయినోళ్ళ మీద కూడా తుపాకులు ఎక్కుపెట్టి ఆ గాలి వల్ల కాల్పులు జరిపించిండ్రు. మహిళలు మాట్లాడదామని ఒక మహిళ
మ్యూట్ ఉన్నట్టుంది పవన్ గారు, మీది మ్యూట్ అయింది చూడండి.
తెలంగాణ బతు కవితక్క మీద ఎలాంటి చిల్లర వ్యాఖ్యలు మాట్లాడిండో ఇదివరకు మనం చూసినాము. ఇప్పుడు కూడా నిన్నటికి నిన్న ఏం మాట్లాడిండో మనం చూస్తున్నాం. ఒక ఆడబిడ్డగా నేనైతే దీన్ని ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నా. రేపు ఆడబిడ్డలు రాజకీయాలకు రావాలంటే భయపడే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారండి.
వ్యక్తిగతంగా పర్సనల్ ఎజెండాలు పెట్టుకొని వ్యక్తిగతంగా వాళ్ళ ఇండ్లలో వచ్చి చూసినట్టుగా జర్నలిస్టులు కొంతమంది, మీరు చూడండి ఎంత హుందాగా, మీరు సీనియర్ జర్నలిస్టు Ten TV ఎంత హుందాగా ప్రవర్తిస్తుంది. కొంతమంది అయితే కేటీఆర్ గారిని కానివ్వండి, కేసీఆర్ గారు కానివ్వండి, ఎవరు హరీష్ అన్న గారిని కానివ్వండి, ఎలాంటి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. నిన్న ఇవాళ జరిగిందైతే మంచిదే అండి, మంచి పరిణామం, దాడి మంచిదే, మంచి పద్ధతే ఎంచుకున్నారు వీళ్ళు జాగృతి వాళ్ళు.
అంటే పావని గారు పావని గారు పావని గారు ఇక్కడ మీడియా
ఇప్పటికే చాలా లేట్ చేసిండ్రు.
పావని గారు మీడియా పరంగా కానీ మనుషులుగా మనం మీడియా పక్కన పెడదాం, రాజకీయాలు పక్కన పెడదాం, మనుషులుగా ప్రతి ఒక్కరూ ఒకరిని గౌరవించాలని ఎలాంటి సందర్భం లేదు, ఎలాంటి సందేహం కూడా లేదు అందులో.
చెప్పండి.
ఖచ్చితంగా ఒకరినొకరు గౌరవించుకోవాల్సిందే. అయితే అక్కడ ఏదైనా మాట జారినంత మాత్రాన మీరు దాడిలోకి దిగుతారా?
ఎస్
మొన్న కూడా ఒక మీడియా ఛానల్ పై దాడి చేశారు, ఈరోజు జాగృతి దాడులు చేసింది. అంటే ఈ వాతావరణం మంచిదే అంటారా?
కళ్యాణ్ గారు, ఒక ఎమ్మెల్సీ ప్రజ చేత ఎన్నుబడ్డనే నిరుద్యోగ గురించి ఆ నియోజకవర్గానికో గ్రౌండ్కి వచ్చో కొట్లాడాలి. రెండు లక్షల ఉద్యోగాల గురించి కానీ ఇప్పుడు ఎప్పుడన్నా కొట్లాడిండా అండి? ఆయనకు ఆయనకు ఉద్యోగం వచ్చింది కానీ ఆయన కోసం రోడ్లెక్కి ఓట్లేయండి ఓట్లేయండి అని తిరిగిన నిరుద్యోగ బిడ్డలకు ఇంతవరకు పద్దెనిమిది నెలలైనా రెండు సంవత్సరాలు కావస్తున్నా రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ఎత్తలేవు రేవంత్ రెడ్డి అని ఎక్కడన్నా అడిగిండా? ఒక మహిళగా నేనైతే దీనికి మంచి మంచి పరిణామం అండి. ఇంకొక కూడా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కూడా ఇట్లాంటి వ్యక్తిగత విమర్శలు చేసుడు బంద్ చేయాలి ఇకనైనా. మీరు పదే పదే అడుగుతున్నారు కదా మీరు సమర్థ అని, నేను సమర్థిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక పది పదిహేను రోజుల నుంచి చూస్తున్నాం అండి, కేవలం మీద ఒక తమ్మునేల్స్ పెట్టుందో అక్కడ ఇక్కడ సైబర్ క్రైమ్ కు పోయి
పావని గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. మల్లన్న టీం నుంచి కూడా చంద్రశేఖర్ ఒకరు లైన్ లో ఉన్నారు, ఒక్కసారి అతనితో మాట్లాడి మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. చంద్రశేఖర్ గారు, అసలు ఏం జరిగింది ఈ రోజు మల్లన్న కార్యాలయం వద్ద? మీరు అక్కడే ఉన్నారు. గన్మెన్లు కాల్పులు జరిపారు, ఐదు ఐదు రౌండ్లు గాల్లో కాల్పులు జరిపారు, గన్మెన్లు కూడా దాడి చేశారని జాగృతి నేతలు చెప్తున్నారు.
నేను
అసలు అక్కడ ఏం జరిగింది?
ఈ రోజు మేము ఇక్కడ చేరుకున్నామండి. నిన్న మల్లన్న గారితో మేము జహీరాబాదు మేము ఆయన పర్యటనకి వెళ్ళడం జరిగింది. మల్లన్న గారు ఏమంటే నేను వెళ్ళడం జరిగింది. అక్కడ సభలో ఏం చేశారంటే మల్లన్న గారు పార్టీ అనౌన్స్మెంట్ చేశారు. త్వరలో బీసీ పార్టీ రాబోతుంది, మేమే బీఫామ్ చేయబోతున్నాం, మాకు ప్రత్యేకం గుర్తు వస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రస్తుత పార్టీలు మొత్తం అగ్రకులాలు చెందినాయి. బీసీల ఆత్మగౌరవం ఆత్మగౌరవం కోసం, సబ్బండ వర్గాల ఆత్మగౌరవం కోసం, సబ్బండ వర్గాలకు రాజ్యాధికారం కావాలంటే ఒక బీసీ పార్టీ అవసరం అని చెప్పేసి అని మల్లన్న అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కవితమ్మ గారు ఫార్టీ టూ పర్సెంట్ ఆర్డినెన్స్ ఇవ్వడం వల్ల బీసీలకు ఆర్డినెన్స్ ఇవ్వడం అని చెప్పేసి అనేది అనగానే ఆమె కవిత గారు పండుగలు పండుగ చేసుకుని, కవిత గారికి ఏం సంబంధం అండి? ఏమన్నారు మల్లన్న గారు? కవిత గారు కవిత గారికి సంబంధం ఏముంది మీకు? మీ బీసీలకు ఆర్డినెన్స్ ఇస్తే కవితకి ఏం సంబంధం అనే విధంగా మాట్లాడారు నిన్న మల్లన్న గారు సభలో ఇవాళ ఏం లేదండి, బీసీ సమాజం మొత్తం ఏకమవుతుంది. ఏకమవుతా ఉంటే సిస్టమ్ అనేది వణుకుతుంది అంతే. రాష్ట్రంలో సిస్టమ్ వణుకుతుంది. ఎందుకంటే ఇలా రాష్ట్రంలో కానీ దేశంలో చూసుకుంటే అరవై శాతం పైన ఉన్నాం బీసీలో మేము. ఈ రోజు మాకు పార్టీ అవసరం కదండి. ఈ రోజు ఎన్ని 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 రోజులు అని చెప్పేసి కిరాయి పార్టీలో పనిచేయాలి మేము అనే ఉద్దేశంతోనే మల్లన్న గారు తీవ్రమైన ఆరోపణలు చేశారు ఆ అగ్రకులాల పైన. అది మాకు చాలా మంచి అనిపించింది. మేము బీసీ సమాజం మొత్తం ఏకమవుతున్నాము. భవిష్యత్తులో ఇప్పుడు రానున్న రోజుల్లో బీసీ పార్టీ రాబోతుంది. మేము రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారంలో మాకు సంపన్న వర్గాలకు కానీ మా మా ఆత్మగౌరవం కానీ మాకు దక్కాలంటే మాకు సమానత్వ న్యాయం కానీ సమానత్వం అన్ని విధాలుగా మేము నష్టపోతున్నాం. రాజకీయం కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా అన్ని విధాలు నష్టపోతున్నాం. ఈ రోజు మాకు న్యాయం జరగాలంటే మాకు రాజకీయ పార్టీతో న్యాయం జరుగుతుంది.
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారానికి చేపట్టబోతున్నాము. బీసీ రాజ్యాధికారం సాధిస్తామని చెప్పి తెలియజేస్తాం సార్.
చంద్ర చంద్రశేఖర్ గారు, ఖచ్చితంగా బీసీలకు రాజ్యాధికారం రావాలి, రిజర్వేషన్లు నలభై రెండు కాదు యాభై ఆరు ఉంది జనాభా అని చెప్పారు కాబట్టి యాభై ఆరు ఇవ్వాలి. అలా డిమాండ్ చేయడంలో అర్థం లేదు. మీ డిమాండ్కు అందరూ మద్దతిస్తే, అన్ని కులాలు ఓసీ కానీ ఎస్సీ ఎస్టీ అందరూ మద్దతిస్తే తప్పేంటి?
మద్దతు మద్దతు కోరుకుంటున్నాం సార్, తప్పే. కానీ ఈరోజు కవిత గారు చూసుకుంటే చూడండి, బీసీలకు ఇంతకుముందు ఎంత ఉందండి? ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఉండే. పదేళ్ళు ఎవరు పరిపాలించారండి రాష్ట్రాన్ని? కవిత కవిత వాళ్ళ నాన్న ఇప్పుడు కేసీఆర్ గారు కదా, ఆయన ఇరవై ముప్పై మూడు శాతం ఉన్నారా రిజర్వేషన్లు? ఇరవై మూడు శాతం చేసింది ఎవరండి? మరి ఆ రోజు సోయలేదా కవిత గారికి? ఇప్పుడు రా మొత్తం ఇప్పుడు బీసీలకు రాజ్యాధికారం వస్తుంది, బీసీలు ఏకమవుతుందని చెప్తేనే ఈసారి కాకపోతే ఏమైనా ఉందా అండి దీంట్లో?
రైట్, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. నవీన్ ఆచార్య గారు లైన్లో ఉన్నారు. నవీన్ గారు, బీసీలు అంతా ఏకమవుతున్నారని కావాలని దాన్ని డీవియేట్ చేయడానికి కవిత గారు రంగంలోకి వచ్చారనేది teenmar mallanna టీం సభ్యుడు చంద్రశేఖర్ చెప్తున్నమాట.
మొదటిది, మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ప్రోగ్రాంలు చేస్తున్నాం. ఇప్పటికీ పెద్ద లిస్ట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ చేసినాం, అది మీ అందరు చూస్తున్నారు. ఒకటి. రెండోది, మాట్లాడిన వ్యక్తి ఎవరో కానీ వారు అంటున్నది ఏంటంటే రాజకీయపరమైనటువంటి విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా బీసీల గురించి teenmar mallanna గారు మాట్లాడితే సంతోషం, స్వాగతిస్తాం, దాంట్లో ఏం డౌట్ లేదు, ఎంత మాత్రం లేదు. కవితకేం సంబంధం అంటే ఆయన మమ్మల్ని పోటీగా ఫీల్ అవుతారు, ఆయన మమ్మల్ని పోటీగా ఫీల్ అవుతుంది దాంట్లో. కానీ మేము కూడా ఆయన teenmar mallanna కూడా బీసీ గురించి వాళ్ళు మాట్లాడారండి, చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు, దాన్ని మేము స్వాగతిస్తూ వచ్చినాం. ఇక్కడ ఇండైరెక్ట్ గా మా అన్నగారు కూడా రోజు ఒక మాట మాట్లాడలేదు బీసీలు గురించి ఎంత అక్కడ, ఎందుకంటే బీసీలు సమాజంలో సగం ఉన్నారు, వీళ్ళకు ఈ ఈ రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో కూడా సమాన అవకాశాలు దక్కలేదు ఇన్ని రోజులు అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. కాబట్టి teenmar mallanna ఒక్కడే కాదు, ఇంక ఇట్లాంటి వంద మల్లన్నలు వచ్చినా కూడా బీసీ ఈ ఎజెండా మీద మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. దాన్ని ఎవ్వరు కూడా తప్పు పట్టరు, దాన్ని స్వాగతిస్తాం. మా జరిగిన చర్చ వదిలిపెట్టి ఆయన ఇంకేదో మాట్లాడడం చూస్తేనే వాళ్ళు ఒప్పుకుంటున్నారు, మీకు అర్థమవుతా ఉన్నది. నిన్న మంచం పొత్తున ఎవడంటే వీడు అనడానికి అది పద్ధతేనా? అది ఇంకా ఒక టీవీలో వచ్చి మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా, అది పద్ధతి? అది
చంద్రశేఖర్ గారు అట్లా మాట్లాడడం తప్పు కదా. మీరు ఆ మంచం పొత్తు అనేవాడు కరెక్ట్ కాదు వంద శాతం.
ఏది
అలా ఎలా మాట్లాడతారు ఒక బహిరంగ వేదికపై?
చంద్రశేఖర్ గారు ఉన్నారా? రైట్, చంద్రశేఖర్ లేనట్టున్నారు. నవీనాచార్య గారు ఫైనల్ గా కంక్లూడ్ చేద్దాం. ఇప్పుడు సామాజిక న్యాయం పేరుతో మీరు బీఆర్ఎస్ నుంచి కొంచెం దూరం జరిగారు.
అది ఒకటి ఒక్క మాట ఒక్క మాట నేను ఫైనల్గా చెప్పండి.
ఒక నిమిషం, బీఆర్ఎస్ నుంచి కొంచెం దూరం జరిగినట్టు కనిపిస్తుంది. సామాజిక న్యాయం ఎజెండాగా జాగృతి విడిగా వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ ప్రకటించారు teenmar mallanna, మీరు కూడా ఒక పార్టీ పెడతారని ఒక చర్చ ఉంది, అదేమైనా కారణమా దీనికి?
ఎంత మాత్రం అట్లాంటి అవకాశమే లేదు. కేసీఆర్ గారే మా నాయకుడు, దానికి ఎట్లాంటి డౌట్ లేదు. దీన్ని ఏదో అడ్డం పెట్టుకొని ఇంకేదో చర్చను పక్కకు పట్టించాలని మల్లన్న వర్గం ప్రయత్నిస్తున్నట్టున్నది. దాంట్లో మేము దారి తప్పే ప్రశ్నే లేదు, మాకు స్పష్టత ఉన్నది ఈ విషయం. చర్చ అంతా కూడా కవితక్క గారి మీద డెరోగేటరీ కామెంట్స్ ఏవైతే అసభ్యకరమైన పదాలు వాడిలో దాని మీద మాట్లాడకుండా దీన్ని కూడా వాళ్ళు ఏదో ఎన్నికల ప్రచారంకు వాడుకున్నట్టు రాజకీయ విధానాన్ని
కరెక్ట్,
దీన్ని రాజకీయం చేస్తున్నారు.
చెప్పుకోవడానికి వాడుకోవడం. ఇంకోటి, మల్లన్న గారు బీసీ మీద ఎప్పుడో మీటింగ్ పెట్టారు చాలా రోజుల కిందట, మరి ఆ మీటింగ్లో ఎందుకు కంటిన్యూ కాలేదు?
అసభ్యమైన మాటలు
వీళ్ళు తర్వాత బిల్లు మూడు నెలలు పెండింగ్ ఉన్నది, వీళ్ళు కాంగ్రెస్ నుంచి అయితే సస్పెండ్ అయ్యింది కదా, మరి దాని తర్వాత కూడా కార్యక్రమాలు బీసీల మీద ఎందుకు తీసుకోలేదు? ఇవాళ ఆర్డినెన్స్ వచ్చింది అనుకోండి, ఆర్డినెన్స్ ముందు ఎందుకు వీళ్ళు ఆర్డినెన్స్ కోసం ధర్నాలు అవి ప్రోగ్రాంలు చేయలేదు? మల్లన్ననే కాదు, ఇంకా వంద మంది వచ్చినా కూడా అవసరం ఉన్నది. సమాజంలో సగం ఉన్న బీసీలకు దేశంలో ఎక్కడా కూడా న్యాయం దక్కలేదు. మండల్ కమిషన్ వచ్చే వరకు కూడా కాంగ్రెస్ తొక్కిపెడుతూ వచ్చింది.
కేసీఆర్కు క్షమాపణ ఇస్తారు.
ఇందిరాగాంధీ టైంలో వచ్చినటువంటి మండల్ కమిషన్ ను తొక్కి పెడితే దాన్ని మళ్ళీ వీపీ సింగ్ మధ్యలో రాజీవ్ గాంధీ తొక్కి పెడితే తర్వాత వీపీ సింగ్ వచ్చిన తర్వాత అది చట్టంగా మారింది.
కొన్ని వ్యాఖ్యలకు మళ్లీ మళ్లీ జరుగుతాయి.
అవును.
మనందరికీ తెలుసు కాలేల్కర్ కమిషన్ ను తొక్కి పెట్టింది ఎవరు? నెహ్రూ కాదా? ఇవాళ మనం ఏదో కొత్త కొత్త విధ సూత్రాలు చెప్పి చర్చను పక్కదో పట్టించడం కరెక్ట్ కాదు. మా అభ్యంతరం వల్ల కూడా ఆయన మాట్లాడిన మాటల మీద అది ఖచ్చితంగా నిరసించదగ్గది. దురదృష్టవశాత్తు మీడియా కూడా ఇవాళ చర్చ జరుగుతుంది కానీ నిన్న ఆయన మాట్లాడింది ఒక ఎమ్మెల్సీతో మాట్లాడడం తప్పని ఏ మీడియా అనలేదు. అది దురదృష్టకరం.
అంటే నవీన్ గారు మనం చాలాసార్లు చూసాం ఇలాంటి మాటలు రాజకీయాల్లో సభల్లో అక్కడిక్కడ మాట్లాడుతూ ఉంటారు. కాకుంటే ఇక్కడ ఏంటంటే ఇష్యూ అయింది కాబట్టి ఇప్పుడు అది వెలుగులోకి వచ్చింది. కానీ ఆయన చాలా సభలు పెట్టారు, చాలా మాటలు మాట్లాడారు, ఎవి ఎవరు పట్టించుకోలేదు.
నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా కళ్యాణ్ కళ్యాణ్ జీ,
దాన్ని పక్కన పెడదాం. నవీన్ గారు, మీ కార్యాచరణ బీసీ రిజర్వేషన్ పై ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా ఇది అమలయ్యే అవకాశం మీకు కనిపిస్తుందా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే కూడా ఎక్కువగా సంబరాలు జాగృతి చేసింది. అంటే మీకు అంత నమ్మకం ఉందా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది అని?
కాంగ్రెస్ పార్టీ కన్నా కూడా ఎక్కువ మేము కార్యక్రమాలు చేసినామండి. ఈ టూ ఇయర్స్ లో మీరు మా సీక్వెన్స్ ఆఫ్ ప్రోగ్రామ్ చూడండి, కనీసం వారానికి ఒక పెద్ద ప్రోగ్రామ్ ఒక జిల్లాలో చేస్తూ వచ్చినాం.
చేశారు, చేశారులేండి.
కాబట్టి ఖచ్చితంగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం కదా. విజయాలను సెలబ్రేట్ మార్పులు ఏమైనా మార్పులు చేర్పులు ఏదైనా అవసరం ఉంటే కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా ఆర్డినెన్స్ ఇచ్చారు, దానికి కేవేట్ సపోర్ట్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాము. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా డిమాండ్ చేయండి, కేంద్ర మంత్రులు ఇక్కడ ఉన్నారని అడుగుతున్నాము. విజయాలను సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా రావాల్సిన సంపూర్ణ విజయం మీదనే దృష్టి పెడతాము. ఆ దిశగా రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీల మీద ప్రెజర్ బిల్డప్ చేస్తాం.
Right, thank you thank you Naveenachari గారు, thank you very much. Pawan గారు, ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం. ఈ ఈ వ్యవహారంలో ఖచ్చితంగా teenmar mallanna మాట్లాడిన మాటలపై ప్రతి ఒక్కరు తప్పుపడుతున్నారు. అయితే మధ్యలో బీసీలంతా ఐక్యమవుతున్నారు, దాన్ని డీవియేట్ చేయడానికి కవిత లాంటి వాళ్ళు వచ్చి దాన్ని తాము ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అనే ఒక కామెంట్ teenmar mallanna టీం సభ్యుడు ఇప్పుడే మనం విన్నాం, చంద్రశేఖర్ చేశారు. అందులో వాస్తవం ఉందా?
ఇప్పుడు వాస్తవం లేదండి, ఏక చక్రాధిపత్యం నడిపిద్దామనేసి తీన్మార్ మల్లయ్య అనేటైనే చూస్తున్నాడు. బీసీలకు ఎవరు మద్దతు తెలిపినా వాళ్ళందరినీ ఒక మూకుమ్మడిగా తీసుకొచ్చి బీసీలకు బిల్లు పెట్టడానికి కృషి చేయాలి. గాని ఇలాంటి మహిళల అంటే ఒక మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదండి. బేషరత్ గా తీన్మార్ మల్లయ్య కవితక్కకు క్షమాపణ చెప్పాలి. ఆమె మీద తీవ్రమైన వ్యాఖ్యలు ఇదివరకు చేసిండు, ఇప్పుడు చేస్తున్నాడు, మళ్ళీ రేపు రాబోయే రోజులల్లో చేస్తే మాత్రము ఇంకా తగిన బుద్ధి చెప్తారు, ఎవరు ఊరుకోరు. మహిళా లోకం అంటే పార్టీలకు అతీతంగా, జాగృతి వ్యవస్థలకు అతీతంగా మహిళా లోకం తీన్మార్ మల్లయ్య దగ్గరకు వచ్చి బుద్ధి చెప్తారు. ఇప్పుడు బీసీలు బీసీలు అంటున్నారు కదా, ఎంతమంది బీసీలకు తీన్మార్ మల్లయ్య చదివిచ్చిండు, ఎంతమంది బీసీలకు బీసీ హాస్టళ్లల్లో ఆ సీట్లు ఇప్పించిండు, ఎంతమంది బీసీలకు ఎమ్మెల్సీ అయినాక ఉద్యోగాలు ఇప్పించిండు ఒకసారి చెప్పాలి. ఆయన తిరగని పార్టీ ఉన్నదా? ఎంతమంది బీసీల ఇండ్లను కూల్చిండ్రండి హైడ్రాలా? ఎవరి మీద నన్న మాట్లాడిండా? ఆయన తిరగని పార్టీ ఉన్నదా? ఆయన పొత్తు పెట్టుకోలేనిది ఉన్నదా? బీజేపీ తిరిగిండు, కాంగ్రెస్ తిరిగిండు, ఎమ్మెల్సీ అయిండు, ఎమ్మెల్సీ అయిన తర్వాత సస్పెండ్ అయిండు, ఇవన్నీ నాటకాలు చేస్తున్నాడు. బీసీ ముసుగుల పార్టీ పెట్టి ఏదో ప్రయోజనం పొందాలని చూస్తున్నాడు తప్ప ఆయన ఇదివరకు బీసీలకు చేసిందేం లేదు, రాబోయే కాలంలో బీసీలకు చేసేదేం లేదు. ఆయన ఏదో ఆయన ప్రాబల్యం పెంచుకోవడానికి మాత్రమే బీసీ అని ఒక కార్డు పట్టుకున్నాడు. ఆయన అసలు ఆయన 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 ఆత్మ విమర్శన చేసుకోవాలి. మంచం పొత్తు కంచం పొత్తు గురించి వెళ్ళి ఆయన ఆయన మాట్లాడుకోవాలి. ఇంట్లో వాళ్ళను ఒకసారి అడగాలి.
Right, thank you.
ఆయనకు బిడ్డుంది, ఆయనకు చెల్లుంది, ఆయనకు ఒక తల్లి ఉంది. ఒక ఆడబిడ్డను మంచం పొత్త కంచం పొత్త అని ఒక ఈడియట్, ఒక స్టూపిడ్ MLC, అది ప్రజాప్రతినిధి ఏ విధంగా అడుగుతారండి?
Right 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 thank you thank you Pavan Goud గారు, thank you very much. మొత్తానికి teenmar mallanna చేసిన కామెంట్స్, కవితను ఉద్దేశించి చేసిన కామెంట్లు మాత్రం వివాదాస్పదంగా మారాయి. అది చివరికి ఆయన కార్యాలయంపై దాడి, పోలీసులు ఆయన గన్మెన్లు కాల్పులు జరిపే వరకు కూడా వెళ్ళాయి. మనం చూసాం హైదరాబాద్ నడిబొడ్డున ఈ కాల్పులు చూస్తున్నాం. రైట్, ఇలా కాల్పుల వరకు కూడా ఈ వ్యవహారం వెళ్ళింది. అయితే గన్మెన్లు గాల్లో కాల్పులు జరపడంపై కూడా జాగృతి కార్యకర్తలు విమర్శలు చేస్తున్నారు. అక్కడ ఎలాంటి మారణాయుధాలు లేవు, కనీసం ఒక కర్ర కూడా చేతిలో లేకుండా తాము నిరసన తెలపడానికి వెళ్ళాము, అనవసరంగా గన్మెన్లు కాల్పులు జరిపారంటూ కూడా వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. అక్కడ కొంతమంది గాయాలు కూడా అయినట్లు తెలుస్తుంది. ఏదేమైనా ఈ వ్యవహారం ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. చూడాలి దీనిపై కవిత ఏ రకంగా, ఇప్పటివరకు ఇంకా కవిత రియాక్ట్ కాలేదు, teenmar mallanna కూడా రియాక్ట్ కాలేదు. వాళ్ళిద్దరూ ఎమ్మెల్సీలు కూడా చట్టసభల్లో ఉన్నారు. వాళ్ళు ఏ రకంగా రియాక్ట్ అవుతారు, ఈ విషయంపై ఎవరికి వారు ఏ రకమైన సంజాయిషి ఇస్తారో మనం వేచి చూడాలి. ఇది lunch hour debate.